సాహసం అవుతుందా నిజంగా అక్కడున్న సీనియర్ సపోర్ట్ చేస్తారా ఆ నిర్ణయం కనుక తీసుకుంటే?
ఇప్పుడు మనం చంద్రబాబుని సీఈఓ అంటుంటాం.
హ్మ్. హ్మ్.
ఎందుకు? అతను చెప్పుకునేవాడు, నేను సీఈఓ అనుకునే అప్పుడు మైక్రోసాఫ్ట్ వాళ్ళని కలవడానికి రాకపోతే ఎక్కడి నుంచి అంటే పొలిటికల్ అంటే అతను ఒప్పుకోడని చెప్పి సీఈఓ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి పెడితే పిలిచారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చాక చెప్పాక ఎట్లాగైనా ఆశ్చర్యపోయారు అని చెప్పేసి అప్పటి నుంచి సీఈఓ సీఈఓ అంటూ ఆయనకి వీళ్ళు పెట్టిన పేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒరిజినల్ సీఈఓ జగన్మోహన్ రెడ్డి, రియల్ సీఈఓ.
అవును. హ్మ్.
ట్రాన్స్ఫర్లు, ఉద్యోగాల బదిలీలు, పెర్ఫార్మెన్స్ బేస్డ్ అప్రైజల్.
అవును.
మీకు తెలుసు జెమినీలో ఉన్నప్పుడు మనం ప్రతి 6 నెలలకు ఒకసారి బోనసుల కోసం పెర్ఫార్మెన్స్ అప్రైజల్స్, దానికి ఎంత ప్రాసెస్ చేసేవాడిని నేను.
హ్మ్. అవును. అవును. అది అవును. రాచి దానికో అవును. చాలా పెద్ద ప్రాసెస్. అవును.
నాకు వారం రోజుల పాటు అదే పని ఉండేది.
హ్మ్. అదే పని. అవును. హ్మ్.
అట్లాగే పెర్ఫార్మెన్స్ అప్రైజల్స్, అట్లాగే ట్రాన్స్ఫర్లు, ఆ తర్వాత నా కొత్త రిక్రూట్మెంట్లు, అది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తుంది నిజమైన సీఈఓ పని.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే దానికి సంబంధించినటువంటి దాంట్లో ప్రమోషన్స్
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ప్రమోషన్స్ ఇస్తున్నాడు అంతే కదా.
హ్మ్. ఈ భారీ కసరత్తులో అంటే రాజీనామాలు అనే రూపంలో ఏర్పడే అవాంతరాలు దాన్ని ఎలా ఎదుర్కొంటారు జగన్మోహన్ రెడ్డి గారు? అది రేపొద్దున పెద్ద ఇబ్బంది అవుదా?
ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే.
హ్మ్.
ఇప్పుడు బంతేసిన తర్వాత మనం అవతలోడు వికెట్ పడిపోతుందని ఎట్టంటాం?
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అటు 6 కొట్టచ్చు, తలకాయ పగల కొట్టచ్చు.
ఎందుకంటే సిట్టింగ్లే వెళ్ళిపోతే ఓకే, అది ఎమ్మెల్యేలుగా కాని వాళ్ళ సంగతి పక్కన పెట్టేద్దాం. సిట్టింగ్లో వెళ్ళిపోతే ఆ స్థానంలో రేపొద్దున అదే పెద్ద దెబ్బ అవుదా? ఒకవేళ నిజంగా అక్కడ కొత్త వాళ్ళు పెట్టినా సీనియర్లు పెట్టినా దెబ్బ అవుదా?
దాన్ని ఫేస్ చేయడానికి సిద్ధ.